దా. దో. రమ్మను వాళ్ళు. దా జగనన్న. అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్లో నాకు సహకరించిన నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు, పెద్ద ఎత్తున ఓటింగ్ జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ ఎలక్షన్ ఇంత సాఫీగా జరగడానికి పాటుపడిన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పోలీసులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్ జరిగింది, మార్పు కోరుకున్నారు జనాలు. మార్పు కోరుకున్నారు కాబట్టి పర్సంటేజ్ కూడా పెరిగింది, ఓటింగ్ శాతం కూడా పెరిగింది. తప్పకుండా తెలుగుదేశం విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పోరాటంలో చాలామంది మాకు సహకరించినారు. చాలామంది, ఎక్కువ శాతం అనుకోని విధంగా యువత కానీ, ఆడవాళ్ళు కానీ ఎక్కువ శాతం తెలుగుదేశానికి సహకరించారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళందరి నమ్మకాన్ని మమ్ము చేయకుండా ముందు ముందు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినందుకు వాళ్ళందరికీ సేవ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.